భావ విహ్వల వియోగము యొక్క మహాతపము చేసే మాతృమూర్తి. ఇంతవరకు చేయబడిన తపశ్చర్యలు, యోగ సాధనలు మాతాజీ తన ప్రభువు ఆదేశానుసారం వారి సాన్నిధ్యంలో చేశారు. మధ్యలో వచ్చిన వియోగ క్షణములు పరిమితమై ఉండేవి. అంటే గురుదేవులు హిమాలయ యాత్రలో ఉన్నప్పుడు ప్రభువు హిమాలయాలకు వెళ్ళారు, కానీ తప్పనిసరిగా తిరిగి వస్తారనే నమ్మకం ఉండేది. ఆయన తిరిగి వచ్చే అవధి కూడా ముందే నిశ్చయమై ఉండేది. తన ఆరాధ్యుని సాన్నిధ్యంలో లేక ఆయన తిరిగి వస్తారనే ఆశతో సహింపబడే మహా కష్టము కూడా వందనీయ మాతాజీకి ఆనందదాయకమే. మహాకంటకములను కూడా ఆమె సుకోమల పుష్పాలుగానే భావించింది. సహించలేని వేదన కూడా పరమపూజ్య గురుదేవుల సాన్నిధ్యంలో ఆమెకు ఆహ్లాదమునిచ్చేదిగా అయ్యేది. ఇంతవరకు జీవితంలో ఆమె చాలా కష్టములను భరించారు. జీవితములో రకరకాల కష్టాలను భరిస్తూ ఆమె అతి కఠోరమైన తపస్సాధనలు చేశారు. ఆమె సహన శక్తి ఎంత అగాధము, అంతులేనిదంటే గురుదేవులామెను సర్వసహ అనటం మొదలెట్టారు. మాతాజీ సర్వకష్ట సహిష్ణువు అని ఆయన అంటుండేవారు. ఆమె అన్ని కష్టాలను, ఆపదలను చాలా తేలికగా నవ్వుతూనే సహిస్తూ ఉండేది. ఆ సర్వసహాకు కూడా భౌతిక వియోగమనబడే మహా తపస్సు భరింపరానిదిగా అనిపించుచున్నది. ఈ భరించలేని వేదన కూడా ఆమె చిరునవ్వుతో సహించేవారు. తనని తాను సంభాళించుకొనటమే కాక తన యొక్క అపరిమిత శిష్య సంతానమును కూడా ఓదార్చవలసి వచ్చేది. ప్రేమమూర్తులైన గురుదేవులు ఇక లేరు అనే దుఃఖము అందరి మనస్సులను కలిచివేసింది. వీరిలో చాలా మందికి వారి కన్నీళ్లు నెలల తరబడి ఆరలేదు. వారి భావుకత వారి కళ్లను నిరంతరం తడుపుతూ ఉండేది. ఇక ఎలా జీవించాలి అనేది వారికి అర్థమవటం లేదు. నేడు ఈ మాటలు కొంతమందికి విచిత్రంగాను అతిశయోక్తిగాను అనిపించచ్చు. కానీ గురుదేవులను చూసిన వారు, ఆయనను స్పృశించిన వారు, ఆయన ప్రేమను పొందినవారు, ఆయన సాన్నిధ్యంలో కొన్ని క్షణములు గడిపిన వారందరికీ ఈ మాటలు సత్యమని, సత్యము తప్ప ఇంకేమీ కావని తెలుస్తుంది.
సామాన్య జనుల పరిస్థితి ఇలా ఉంటే భావమయీ మాతాజీ యొక్క విహ్వలత మరియు వ్యాకులత ఊహించుకొనుట సామాన్య జన మానసమునకు పూర్తిగా అసంభవము. ఇంత భయంకర వేదనను భరిస్తూ కూడా నిత్యము ఆ రోజులలో ప్రణామము స్వీకరించటానికి కూర్చునేవారు. తనను కలుసుకొనుటకు వచ్చే వారి కొరకు ఎప్పటిలాగే నిశ్చయమైన సమయం కేటాయించేవారు. తన పిల్లల కొరకు ఆమె ప్రేమను, ఆశీస్సులను మునిపటి కంటే అధికంగా వర్షింపచేసేది. నిరంతరము విస్తరిస్తున్న మిషన్ యొక్క లెక్కలేనన్ని బాధ్యతలు వహిస్తూ విశ్వజనని మాతాజీ విశ్వ కళ్యాణం కొరకు అహర్నిశలు తపస్సు చేస్తున్నారు. మధ్య మధ్యలో ఆమె అమాయకులు, భావుకులు అయిన పిల్లలకు ధైర్యం కూడా చెప్పేవారు. వారిని బుజ్జగిస్తూ ప్రేమగా నిమిరేవారు. తండ్రి లేనప్పుడు తల్లికి తన సంతానము మీద ప్రేమ ఇంకా ఎక్కువ సఘనము మరియు సజలము అవుతుంది. వీరి మీద ప్రేమను కురిపిస్తూ అప్పుడప్పుడు తన్ని ఉదాహరణగా చూపిస్తూ కష్టములను ఎలా సహించాలో వివరించేవారు. జీవించటానికి సహనము ఎంత అవసరమో తెలిపేవారు. ఉచ్చస్థాయి జీవన ఉద్దేశ్యముల పూర్తి కొరకు కష్టములను సహించుటయే తపశ్చర్యకు ఇంకొక పేరు అని ఆమె తెలిపారు. సహిష్ణులైన వారే తాపసులు కాగలరు. నిజమైన తపస్వికి సహిష్ణుత అతని స్వభావముగా మారిపోతుంది. ఆ రోజులలోనే ఆమె అప్పుడప్పుడు ఇలా అనేవారు, సహించే కళను నేర్చుకున్నవారు జీవించే కళ నేర్చుకున్నట్లే.
సహించే కళను నేర్చుకున్నవారు జీవించే కళ నేర్చుకున్నట్లే.
ఆమె ఈ మాటలు తన నిజ జీవితపు అనుభూతిని వ్యక్తపరిచేవి. తన అనుభూతుల అమృతము తాగించటానికే మాతాజీ అప్పుడప్పుడు చాలా వికలమై బాధపడుతున్న కార్యకర్తలను తన వద్ద కొద్దిసేపు ఉండటానికి పిలిపించేవారు. ఇటువంటి తన కార్యకర్తను ఆమె గురుదేవుల మహాప్రయాణము తర్వాత 2 నెలలకు తన వద్దకు పిలిపించారు. నిజానికి అతను ఈ 2 నెలలలో సరిగ్గా నిద్రపోలేకపోయాడు. అతని నిత్య జీవితపు పనులు చెల్లాచెదురైపోయాయి. గురుదేవులు లేకపోవట అతను సహించలేకపోతున్నాడు. ఇప్పుడేమవుతుంది? ఎవరు తన జీవితాన్ని సవరిస్తారు లాంటి ప్రశ్నలు కంటకముల వలె అతనికి గుచ్చుతున్నాయి. వికల వేదనతో నిండిన ఈ రోజులలో అతడు ఒక రాత్రి అర్ధనిద్రలో ఒక స్వప్నము చూశాడు. అతను పడుకొని ఉన్నాడు. అతని శిరస్సును వందనీయ మాతాజీ తన ఒడిలో పెట్టుకొని ఉన్నారు. ఆమె తన చేతులతో అత్యంత ప్రేమతో నిమురుతూ ఇలా అంటున్నారు, బాధపడకు, సమయం ఆసన్నమైనప్పుడు నేనే నిన్ను నా వద్దకు పిలిపించుకుంటాను.
ఈ స్వల్ప స్వప్న క్షణాలలో ఏ మహిమ ఉన్నదో కాని స్వప్నము చూసిన అతనికి 2 నెలల తరువాత మొదటిసారి సవ్యంగా నిద్రపట్టింది. స్వప్నానంతరము కూడా అతనికి దాని అనుభూతి అలాగే ఉన్నది. ఒకరోజు మధ్యాహ్నం వందనీ మాతాజీ నిజముగానే అతన్ని తన వద్దకు పిలిపించుకున్నారు. అతనికి ఆమె స్వప్నములో వినిన మాటలు యథాతథంగా మాట్లాడటం చాలా ఆశ్చర్యపోయాడు. తన మాటల క్రమంలో ఆమె ఇలా అన్నది, నాయనా, తన పిల్లలకు ధైర్యము చెప్పటానికి తల్లి కాక ఇంకెవరు దగ్గర తీసుకుంటారు? ఆమె తప్ప మరి ఎవరు వారి వద్దకు వెళ్తారు? మళ్ళీ ఇలా అన్నారు, ప్రేమ చాలా గొప్పది, కానీ అంతకంటే గొప్పది వేరొకటి ఉన్నది. అది కర్తవ్యం. ఎవరిని మనం ప్రేమిస్తామో, ఎవరి మీద మనకి అత్యంత శ్రద్ధ ఉన్నదో వారి ఆదేశములను పాటిస్తూ, వారి యొక్క వియోగ వ్యధని సహిస్తూ, వారి ద్వారా చెప్పబడిన కర్తవ్యములను నిరంతరము పాటిస్తూ ఉండటమే మహాతపము. ఇటువంటి మహాతపస్వి ఎంత కష్టము వచ్చినా, బాధ వచ్చినా, ప్రపంచంలోని వ్యక్తులు ఏమి అన్నా విచలితుడు అవ్వడు. నీచ బుద్ధి కలవారి వ్యంగ్యోక్తులు అతనిని ఏ విధముగానూ మార్పు నుంచి తప్పించవు, బాధించవు. మాతాజీ యొక్క ఈ వాక్యాలలో ఆమె చేస్తున్న మహా తపస్సు యొక్క వ్యాఖ్య ఉన్నది. ఈ మాటల క్రమములోనే ఆమె గురుదేవులు సామాన్య వ్యక్తి వలె చనిపోలేదని తెలిపారు. ఆయన తన యొక్క విశేషమైన పని చేయటానికి శరీరము వదిలి వెళ్ళవలసి వచ్చింది. ఆయన ఇప్పటికి కూడా పరమ వీరుని వలె, మహానాయకుని వలె అత్యంత నైపుణ్యముతో తన యుద్ధమును కొనసాగిస్తూనే ఉన్నారు. వినాశకరమైన ఆసురీ శక్తులకు ఎదురు దెబ్బతీస్తున్నారు. మనందరము పవిత్ర జీవితము జీవిస్తూ ఆయన మీద పరిపూర్ణమైన శ్రద్ధ, సమర్పణాభావమును ఉంచుకుంటూ మన కర్తవ్యమును నెరవేర్చాలి. ఇదే మన తపశ్చర్య. ఆమె మాటలు వింటున్న అతనికి కళ్ల ముందు వందనీయ మాతాజీ పరమపూజ్య గురుదేవుల పార్థివ శరీరమునకు అంతిమ ప్రణామము చేస్తూ తన మహా తపస్సంకల్పములు తీసుకొనుచున్న దృశ్యము ప్రత్యక్షమైనది. అవి చాలా అరుదైన భావపూర్ణ క్షణాలు. మాతాజీ గది పక్కన ఉన్న హాలులో గురుదేవుల పార్థివ శరీరాన్ని తీసుకువెళ్ళటానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఒక్క క్షణం క్రిందట విలపిస్తున్న మాతాజీ ముఖము మీద హఠాత్తుగా దృఢత్వం యొక్క విలక్షణమైన దీప్తి కనిపించింది.
ఆమె నెమ్మదిగా లేచారు. గురుదేవుల నుదుటి మీద తిలకము దిద్దారు. తర్వాత చరణములకు ప్రణామము చేస్తూ నెమ్మదిగా దృఢమైన స్వరముతో ఇలా అన్నారు: హే ప్రభు, నేను నా చివరి శ్వాస వరకు అన్నింటినీ సహిస్తూ మీ కార్యక్రమమును నెరవేరుస్తాను, మీ ఆదేశములను పాటిస్తాను. మాతాజీ మాటలలో ఈనాడు కూడా అదే దృఢత్వం ఉన్నది. ఆమె వాణి వినేవాళ్లను చైతన్యవంతులను చేసింది. అతను తన భావనా లోకము నుంచి బయటకు వచ్చాడు. మాతాజీ అతనికి వివరించారు, భక్తి కేవలము భావనలలో ఉండేది మాత్రమే కాదు. ఏడుస్తూ బాధపడుతూ అకర్మణ్యముగా పడి ఉండుట భక్తి కాదు. తన భగవానుని ఆదేశము మీద క్షణక్షణము కరిగిపోతూ అనునిత్యము కాలిపోతూ అన్నింటినీ సహిస్తూ చనిపోవటమనేదే భక్తి. ఇటువంటి భక్తి సర్వసమర్థుడైన భగవానుని కూడా వివసుడిని చేస్తుంది. ఇటువంటి భక్తిని మించి వేరొక మహా తపస్సు లేదు. దీనివల్ల అపరిమితమైన అపారమైన శక్తి ఉద్భవిస్తుంది. భక్తిమయీ మాత తమ సంతానానికి స్వయంగా ఆదర్శంగా నిలిచారు. సర్వేశ్వరి యొక్క ఈ కథనము ఆమెకు తగినట్లుగా ఉన్నది. ఈ మాటలలో మహాశక్తి మహిమ ప్రకటింపబడుచున్నది.